అందరికీ నమస్కారం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. దుర్గాదేవికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభం జరుగుతుంది. సింహరాశి వారికి శని నాలుగో పాదంలోకి రాబోతుంది. వారికి ఉన్న అతిపెద్ద సమస్యలో శని ప్రభావం ఎప్పుడూ సింహరాశిని వెంటాడుతూనే ఉంటుంది. అలాంటిది ఇప్పుడు సింహరాశి వారికి సంపూర్ణంగా నాలుగో పాదంలో తొలగిపోవడం వల్ల ఈ రాశివారు చక్రం తిప్పబోతున్నారు. శనిగ్రహ ప్రభావం అనుకూలత అనేది పోవడం వల్ల అష్టగ్రహాల కూటమి ఏర్పడి సింహరాశి మరింత బలంగా ఏర్పడేలాగా తయారైంది. ఇప్పుడు సింహరాశి కోరుకున్నవన్నీ దక్కుతాయి, అనుకున్నవన్నీ కూడా సింహరాశి వారు పొందుతారు. ప్రేమించిన వాళ్ళు వాళ్ళ కాళ్ళ దగ్గరికి వస్తారు, ప్రేమ వివాహాలు జరుగుతాయి, శుభ కార్యక్రమాలు జరుగుతాయి, సొంత ఇల్లు కొనుక్కుంటారు, లగ్జరీ కార్లు, లగ్జరీ బైకులు, డబ్బు, విపరీతమైన వ్యాపార వృద్ధి, మంచి ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్. ఏంటి ఈ రాశి ఇలా ఉంది అని అందరూ కుళ్ళుకునేలాగా మీ జీవితం అన్నది మారబోతోంది. ఇది అమ్మవారు మీకు ఇచ్చినటువంటి అనుగ్రహ శక్తి. ఎటువంటి జ్యోతిష సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా 3 రోజుల్లో పరిష్కారం చేయబడును.